తొర్రూరులోని శ్రీ గోదారంగనాథ స్వామి దేవాలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, రాష్ట్ర రహదారుల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామ్రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై నూతన కమిటీతో ఆలయంలో ప్రమాణ స్వీకారం చేయించారు. ఆలయ కమిటీ చైర్మన్గా నల్లబోలు అనిల్ రెడ్డి, డైరెక్టర్లుగా సంరెడ్డి వెంకట్రెడ్డి, మేకం ఎల్లయ్య, బాలగోని భూషణ్ గౌడ్, డప్పు సుమలత ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మల్రెడ్డి రామ్రెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించి పూర్తి చేపిస్తానన్నారు. ఆలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. నూతన పాలక మండలి దేవాలయ అభివృద్ధికి పాటుపడాలని తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కమిటీ చైర్మన్, డైరెక్టర్లు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి నిరంతరం పాటుపడతామని తెలిపారు. తమ నియామకానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వారు పేరు పేరునా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనయుడు Abhishek Reddy, Gaddi Annaram market committee chairman Chiluka Madhusudan Reddy, vice chairman CH Bhaskarachari, పలువురు కాంగ్రెస్ నాయకులు, అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు తొర్రూరు గ్రామంలో వెలిసినటువంటి స్వయంభూ రంగనాయక స్వామి దేవాలయంలో దేవాలయ కమిటీని అనిల్ చైర్మన్గా, భూషణ్, వెంకట్రెడ్డి, ఎల్లయ్య, సుమలత ఐదుగురిని ఇక్కడ ఈ దేవాలయానికి దాదాపుగా 1000 కోట్ల ఆస్తి కాబోతుంది. ఇక్కడ అంత పెద్ద దేవాలయం ఇది. ఈరోజైతే 200-300 కోట్ల విలువ ఉంది. కానీ రోజు రోజు పెరుగుతున్నటువంటి రోజులకి అదొక పెద్ద ఆస్తిగానే ఉంటుంది. ఈ దేవాలయానికి ఈరోజు కొత్తగా ట్రస్ట్ బోర్డు నిర్ణయం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ట్రస్ట్ బోర్డు ద్వారా ఇదంతా అభివృద్ధి చేయమంటున్నాం. దేవుని గుడి కళ్యాణ మంటపం కట్టి గిరి ప్రదర్శనకు ఒక రోడ్డు వేయమని కూడా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ రోడ్డు కూడా వేస్తాం. ఇప్పుడే 35 లక్షలు పెట్టి మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఇక్కడ ఒక రోడ్డు ఇచ్చినాం. దేవాలయాలు కూడా కాలనీలు, గ్రామాలు ఎలా అభివృద్ధి జరుగుతున్నాయో దేవాలయాలను కూడా తప్పకుండా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టే, చేయాలనే తపన ఉంది కాబట్టే ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నాం. భగవంతుడు మమ్మల్ని ఆశీర్వదించమని. ఈరోజు మనం తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఉన్నాం, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో.
ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం చేసిన ప్రతి ఒక్క గ్రామ పెద్దలకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారి మరియు రోడ్ డెవలప్మెంట్ చైర్మన్ రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ గుడిని తప్పకుండా డెవలప్మెంట్ చేసి చూపిస్తాం ఈ సంవత్సరం లోపల అని మేము అందరూ ప్రతిజ్ఞ చేసినాం. ఖచ్చితంగా ఊరికి డెవలప్మెంట్ చేస్తాం. ముఖ్యంగా రోడ్డు ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు గిరి ప్రదక్షిణ చేయడానికి పంతులు గారు చాలా రోజులు సంది అడుగుతున్నారు. ఆ గిరి ప్రదక్షిణ చేయడానికి ఆ ఒక రోడ్డు ఒకటి వేసి ఖచ్చితంగా తొందరలోనే ఈ కంప్లీట్ చేస్తాం. రామరెడ్డి గారి రోడ్ డెవలప్మెంట్ చైర్మన్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా రోడ్డును తొందరగా గిరి ప్రదక్షిణ చేస్తాం. ముఖ్యంగా అదొకటి పంతులు గారు అడిగారు, దానికి తప్పకుండా చేస్తాం.
ఈ ఆలయానికి చైర్మన్ కావడం నీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దేవునికి సేవ చేసుకోవడం అందరికీ సాధ్యపడదు. ఆ అవకాశం వచ్చినందుకు ఖచ్చితంగా తొర్రూరు గ్రామ ప్రజలకు రుణపడి ఉంటాం.
ఈ నూతన కమిటీగా ధర్మకర్తలు ఎంతమంది ఈరోజు ప్రమాణ స్వీకారం?
ధర్మకర్తలు 5గురు చేయడం జరిగింది. నాతో పాటు ఇంకా 4 ధర్మకర్తలుగా ప్రమాణం చేయడం జరిగింది.